అలా ఏంటన్నా ఇక్కడ నా ఇంత బిజీగా ఉన్నారు మీరు చెప్పరా కొంచెం ఉందా మీరేరున్నారు నేను ఇంట్లో అవునా అయిపోయింది మీటింగ్ మీటింగ్ ఉందా ఇప్పుడు అయిపోయింది సిక్స్ అలా సిక్స్ సిక్స్ థర్టీకి అయిపోయింది వచ్చేసాను ఇంటికి ఏంటి ఇప్పుడు చెప్పండి నాకు ఇక్కడ ఆఫీస్ లో ఉన్నాను కాబట్టి అంత మాట్లాడలేదు

అంటే నాకు చూపించే దాన్ని చేస్తున్నాను అంటే అది చూసి అది తెలిసిన తర్వాత నాకు కోపం వస్తుంది కాల్ చేసి మాట్లాడతాను అంటే నాకు జనస్ ఉండాలని చేస్తున్నారా కాదు పెట్టారు నాకు ఇష్టం ఉంది బాగుంది కాబట్టి పెట్టాను ఇంకొకటి ఏదో వస్తుంది ఆయన సీ నుంచి పెట్టాను అరే అన్నా నాకు తెలుసు ఆయనకి నుంచి ఏదో ఉంటుంది ఒకవేళ నేను వీడియో పెడితే కొంచెం ఉండే నీ మీద ఆ వీడియో చూసి కూడా లేదు అదే నాకు కూడా చాలా ఉంది యాక్చువల్లీ అది గొడవ అయిపోయిన తర్వాత నాకు కూడా చాలా ఉంది లోపల కానీ డ్రాప్ చేస్తున్నారు అసలు అది విని తర్వాత అసలు పోయింది ఏంటి అరే డ్రాప్ ఇప్పుడు నువ్వు వద్దన్నాకనే కదా డ్రాప్ చేసిండు అప్పటి వరకు వేరే ఎవరిని చూడలే కదా అది వెళ్ళిపోయిన తర్వాత నేను పెట్టాను కదా వీడియో అప్పటి వరకు నేను ఏం పెట్టలేదు కదా ఓ బరాబర్ అంటే టోటల్ ఈక్వల్ ఈక్వల్ అయిపోయింది కదా ఎందుకు అరుస్తున్నారు మరి అసలు ఎప్పుడు వస్తున్నారు ఆయన ఎప్పుడు వస్తే

నాకెందుకు చెప్తాన్నావు రా నువ్వే నువ్వు చెప్పు అంట అన్నారు నేనేం చెప్పాలి ఏమో తెలియదు రా మళ్ళా నాకు కూడా తెలియదు ఇప్పుడు ఏం చెప్పాలి ఏం చెప్పాలంటే మీరు ఎందుకు డ్రాప్ చేస్తావు నాకు క్లారిటీ కావాలి ఫస్ట్ అవును నువ్వు వద్దా ఏదో డ్రాప్ చేశాం దేన్ని డ్రాప్ చేసాం ఎంత వచ్చేసింది అన్న ఎలా డ్రాప్ చేస్తావు ఎలా డ్రాప్ చేస్తావు అబ్బా దేని ఎందుకు డ్రాప్ చేసాం నువ్వు వద్దు అన్న కదా దాని ముందు చేసింది చేశారు కదా దాని ముందు కూడా చేశారు సెట్లు అందరు ముందు తినిపిచ్చారు ఓకే అందరు ముందు అందరు చెప్పారు నాకు నాకు అన్ని డాన్సర్స్ చెప్పారు ఓకే ఎక్కడ తినిపిచ్చారా ఆ తినిపించారు ఐశ్వర్యకి ఓకే అంటే నేనే తినిపిచ్చేది నేనా వాళ్ళ ఆహా అంటే మాస్టర్ తింటున్నప్పుడు మా అమ్మాయికి పెట్టారు నేనెదివేనా ఢిల్లీలో పెట్టారు ఓకే తినిపించారు సో నాకు తెలుసు నేనెదివేనా నాకేం తెలుసు తెలు ఆ బుర్రదాంస తిదిది కొర చప్తారా సార్ జు అన్న హిట్ కొయారంట ఏనికి ఏం ఇప్పుడు నాకు తెలియదు అన్న నాకు ఒక్క పసు కాదు నేను చెప్పా ఓ విత్తనా ఇప్పుడు నాకు జల్లకొంట నీకప్పుడు నా నింపించినా తింపేని నాగ్ జల్లకొంట ఎవరు అన్నది నా ఎందుకు చెప్పలేదు బిఫోర్ ఏంటంటే ఓలే ఓలే పాపాయి సౌండ్ లో కూడా డ్రాప్ చేశారు ఇంకొకటి ఇంకొకటి ఒక చెప్పండి ఈ ఒలే ఒలే పోపాయి నితిన్ సాంగ్ లో ఎందుకు కంపెనీ బండి ఎందుకు లేదు అది నాకు తెలియదు ఇప్పుడు పర్సన్ నేను ఎట్లా చూస్తా అదే ఆ బండి నుంచి అమ్మాయిని డ్రాప్ చేస్తున్నారు మీ బండి నుంచి నాకు ఫీల్ అవుతుంది కదా అరే ఆయన మైండ్ బాగాలేదు కాబట్టి అంతే నాకు కూడా మైండ్ బాగాలేదు అందుకే వీడియో పెట్టాను ఎందుకంటే నాకు ఏంటంటే ఆ వీడియో చూసి ఆయన కోప్పడతారు నాకు అదే కావాలి ఆ వీడియో చూసి ఆయన ఆయన కోప్పారు ఆయన మైండ్ డిస్టర్బ్ అవుతుంది అందుకే పెట్టాను అండి కావాలని పెట్టాను చెప్పండి ఫైనల్ ఏం లేదు కావాలని పెట్టాను అవును అంతే మీరు నాకు కొట్టిన తర్వాత మీరు మీ భార్యతో పాటు మంచి మంచి పిక్స్ పెడుతున్నారు నాకు ఫీల్ అవుతది కదా ఖచ్చితంగా ఫీల్ అవుతది అందుకే కావాలని అరే ఫీల్ అవుతున్నారు అంటే నీకు వద్దు అవసరం అవుతం లేనప్పుడు ఓకే అన్నా రెస్పెక్ట్ ఉండే ఎవరు వద్దన్నారు నీకు రెస్పెక్ట్ ఇచ్చిన చాలా ఇచ్చినా ఇవ్వలేదు చాలా లా ఆ ఫస్ట్ చాలా ఇచ్చారు నేను కూడా చాలా ఇచ్చాను అన్న లాస్ట్ అసలు చాలా తప్పు చేశారు ఓకే సో ఏంటంటే నేను ఏమైనా చేశాను కావాలని చేశాను కావాలని చేశాను నీ కోసం అన్ని చేసినాము నువ్వు చిన్నదానికి ఇవన్నీ చేసినావు నిన్న తర్వాత నీకుంటే కొంచెం మర్యాద ఉండే నా కోసం చేశారు కదా మంచి ఉండాలి ఆయనకి ఫ్యూచర్ లో మంచి నా దగ్గర కొన్ని వీడియోస్ ఉన్నాయి డాన్సింగ్ వీడియోస్ అది కూడా అప్లోడ్ చేస్తాను అప్పుడు కింద నుంచి ఉంటది అక్క నుంచి ఓకే ఏమైంది రిహార్సల్ వీడియోస్ ఉన్నాయి అది పెడుతున్నాను నేను బదిరిస్తున్నాం కాదు ఏం బ అంటే ఇచ్చా అన్ని తెలిసిపోయింది నార్మల్ పెడతాను అంతే చెప్తాను ఇప్పుడు నేను బెదిరిస్తే ఉంటది లేదు కదా నేను ప్రేమిస్తున్నాను పెళ్లి చేస్తున్నామని అక్కకి తెలిసిపోయింది ఇప్పుడు అది ఇంకా ఏముంటది ఏం లేదు కదా సో ఏంటి బెదిరికాదు కాదు నేను మీకు నార్మల్ చెప్తున్నాను అంటే నేను గదా అంటు మామూలు అంటున్నా పెడుతున్నా ఇప్పుడే లేదు లేదు ఇప్పుడు పెడుతున్నా అంటే దీనికి అర్థం ఏంటి అన్నట్టు అంటున్నా అర్థం ఏంటంటే నాకు మెమోరీస్ ఉన్నాయి మెమోరీస్ పెడతాను ఫస్ట్ మెమోరీస్ ఇప్పుడు ఇప్పుడు ఎందుకు పెడతాం మెమోరీస్ నా ఇష్టం నా అకౌంట్ అంతేనా అంతే మరి నా ఇష్టం నా అకౌంట్ నాకు మెమోరీ ఎలా అంటే ఇది కొత్త ఇయర్ న్యూ ఇయర్ వచ్చింది కదా ఆ రోజు చాలా గుర్తు వచ్చి గుర్తు వచ్చింది వచ్చాడు ఆయన అంటే పాత మెమోరీస్ చూసాను దొరికింది పెడతాను ఎప్పుడెప్పుడైనా ఎందుకంటే గుర్తు వచ్చింది అంటే అది గుర్తు వచ్చింది ఇప్పుడు నా బర్త్డే ఉన్నప్పుడు గుర్తు వస్తారు ఖచ్చితంగా గుర్తు వస్తారు ఎందుకంటే ఇప్పుడు ఎవరు లేరు ఇప్పుడు ఏం గుర్తు రామేము వద్దు వదిలేసి ఇప్పుడు వద్దు గుర్తు ఏం రాము ఇంకా వదిలేసి నేను వదలేను నేను జీవితంలో వదలేను ఆ నేను వదలను లే చెప్పేసారు మాస్ట గారు వదలేమన్నారు అది అదే అది ఉంది కదా నిన్న అది నేను వీడియో చూసాక ఇంకా అందరి మొత్తం వేంద్రం మనకు వద్దని చెప్పేసారు ఓకే పర్లేదు ఆయన సైడ్ నుంచి వద్దు కదా నేను గుర్తు గుర్తు వస్తది అంటే నేను నాతోనే గుర్తు వస్తుంది నేను ఎవరికి చెప్పట్లేదు కదా నేను ఎవరికీ చెప్పట్లేదు కదా నేను పెడతా అంటే నేను నా సైడ్ నుంచి పెడతాను ఆయనకి నేను డిస్టర్బ్ చేయట్లేదు కదా అందే అంటున్నామా అదే అవే అంటున్నాము అదే వీడియో చూశాక ఆయన మొత్తం మన తిరిగిపోయింది ఆయన వద్ద అంటుంది ఇంకా కదా ఇప్పుడు ఆల్రెడీ కనెక్షన్ లేవు మాట్లాడలేదు నాకు ఓకే నో ప్రాబ్లం ఓకే గుర్తింపు ఇచ్చేయమన్నారు మా సార్ గుర్తింపు ఇచ్చేయమన్నారు అర్థం కాలేదన్న మాస్ గారు గుర్తింపు ఇచ్చేయమన్నారా అంటే అంటే ఇంత తెలుగు రాదు అంత హిందీ చెప్పే హిందీ నాకు దాన్ని ఏమంటారు అది చైనా ఉంది కదా చైనా డాలర్ డాలర్ అది పైసా పైసా కాదు డాలర్ డాలర్ మెడల్ డాలర్ ఉంది కదరా డాలర్ నెక్లెస్ ఉంగరం ఉంగరం అంటే తీసి కదా హేలుకు పెట్టుకునేది దాన్ని ఏమంటారు ఇందులో అంటే మేడం నెక్లెస్ నెక్లెస్ ఇంకొకటి ఉంది కదా హేలు పెట్టుకుంటారు ఉంగరం రింగ్ రింగ్ అయితే మనకి ఇప్పటి ఏం లేదు అవసరం లేదు మెమోరీస్ అన్ని మన ఆమె మొత్తం ఓపెన్ చేసుకొని ఏమన్నా వీడియోలు పెట్టుకొని మనకు అనవసరం అని చెప్పాడు నిన్న వరకు ఉండే ఈ రోజు నుంచి దాని నుంచి రింగ్ నెక్లెస్ ఆయనకి కావాలా రింగ్ నెక్లెస్ కావాలా ఆయనకి అది కావాలో ఏమో నాకు తెలియదు ఇవన్నీ నిన్న చూశాక ఆయనకు ఉన్నది మేడం పోయిందన్నాడు ఇప్పుడు అది అది పెట్టాలా లేదా అది నా ఇష్టం అంటే ఒకవేళ నెక్లెస్ పెట్టాలంటే పెడతాను అది అంటే నాకు నచ్చింది మీరు ఇచ్చారని గిఫ్ట్ నచ్చింది ఇంకొకటి అడగాలి అదే ఒక వాచ్ ఉంటది కదా మీ దగ్గర నేను లాస్ట్ బర్త్డే కి ఇచ్చాను అది ఉంది ఉంది ఎక్కడ ఉంది లేదు నీది నీకు ఏమిన్నదో నీకు ఇచ్చేస్తాం మాది ఏమిండ అంటే ఇప్పుడు అది మాది ఉంది కదా నెక్లెస్ ఆ రింగ్ అది ఇచ్చేసేయండి ఎవరికి మా మాసగారికి ఆయనకి కావాలి ఆ నెక్లెస్ రింగ్ కావాలి ఆయనకి ఆ వీడియో నుంచి గారికి మొత్తం పోయింది పోయింది అది వదిలే ఆయనకి కావాలా నెక్లెస్ రింగ్ కావాలా ఆయనకి అవును కావాలంట సరే ఒక కావాలంటే ఇంటికి వచ్చి తీసుకోమన్నారు తీసుకోమని తీసుకోండి ఎవరికి ఇవ్వను ఆయన చేతిలో ఉంటా ఆయన ఆయనకి చేతులతో ఇస్తాను ఎవరికి అంటే మీకు ఇలా పర్ఫెక్ట్ చెప్పారా ఏమని నాకు నెక్లెస్ రింగ్ కావాలని చెప్పారా చెప్పారు నిన్న చూశాక ఏం వద్దురా మనం మెమరీ ఇచ్చేయమని చెప్పు ఏమన్నా చేసుకొని మనకి అనవసరం అంటే మన మన ఇచ్చిన గిఫ్ట్ మాకు ఇచ్చేమని చెప్పు ఆయన చెప్పు నేను ఇచ్చేస్తాను చైన్ ఉంది రింగ్ ఉంది ఇంకో టూ రింగ్స్ ఉన్నాయి ఇంకొకటి చైన్ ఉంది లోపల ఉంది ఆయనకి కావాలంటే వచ్చే తీసుకుందా చెప్పు నాకేం ప్రాబ్లం లేదు ఎప్పుడు వస్తారు ఏంటి నాకు చెప్పేసేయండి నేను ఇచ్చేస్తాను సరే చెప్పే అండి నాకేం అవసరం కూడా లేదు కానీ నాకు ఆయనకి కావాలి కదా ఓకే నేను ఇచ్చేస్తాను కానీ నాకు నా వాచ్ వద్దు మీరు పెట్టుకుంటారా పెట్టుకో అంటే పడేస్తున్నారా పడేసేస్తా నాకు వద్దు నేను తీసుకోను ఆ వాచ్ నేను తీసుకోను మీకు పడేయాలంటే అక్కడ నా ముందు నెస్మెంట్ లో పర్లేదు నేను తీసుకోను నేను రిటర్న్ గిఫ్ట్ తీసుకోను అన్న నేను ప్రేమ నుంచి ఇచ్చాను తీసుకోను మీకు కావాలంటే డస్ట్బిన్ లో పడేసాయి ఎవరికి ఇచ్చేసాయి ఇచ్చేసాయి పర్లేదు నాకు నాకు వద్దు రిటర్న్ గిఫ్ట్ నాకు వద్దు ఆయనకి కావాలంటే ఇంటికి వచ్చేసి ఇంటికి వచ్చి నేను ఇచ్చేస్తాను లేకపోతే వాళ్ళ హ్యాండ్ లో ఇవ్వను హ్యాండ్ లోనే ఇచ్చేస్తాను చెప్తాను అదే చెప్పేసి మీ మీరు ఎప్పుడు వస్తున్నారు ఇక్కడ హైదరాబాద్ రేపు మార్నింగ్ సరే సరే మార్నింగ్